అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. రాష్ట్రమంతా శాఖ సుప్రీంకోర్టు సంచలన తీర్పు అన్న ఒక బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం, వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నమే చేయండి. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మనం చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. సుప్రీంకోర్టు సంచలన తీర్పు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సుప్రీంకోర్టు అన్ని రాష్ట్రాలకి విజయాన్ని అందిస్తూ ఒక కీలక తీర్పు ముఖ్యంగా శాకిస్తూ ఆదేశాలు జారీ చేసిన ఇక్కడ చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా బిల్లులకు సంబంధించి రాష్ట్ర గవర్నర్ తొక్కిపట్టడం రాజ్యాంగ విరుద్ధమంటూ మనకి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ముఖ్యంగా ఏదైనా బిల్లును మంత్రిమండలి సలహా మేరకు రాష్ట్రపతి ఆమోదించిన తర్వాత దానిపై చర్యలు తీసుకోవాలని ముఖ్యంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం. గవర్నర్ తీసుకోదగిన అత్యధిక గడువు కేవలం ఒక నెల మాత్రమేనని చెప్పి సుప్రీంకోర్టు సంచలనాత్మక తీర్పు అయితే వెలువరించింది. ముఖ్యంగా బిల్లులు ఆలస్యం చేయకూడదు అని చెప్పి, సో ముఖ్యంగా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సకాలంలో బిల్లులు ఆమోదించి సో మనకి చర్యలు తీసుకోవాల్సిందిగా సుప్రీంకోర్టు చెప్పడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఆర్టికల్ 200 ప్రకారం అసెంబ్లీ బిల్లును పాస్ చేయాలి అని చెప్పి, సో మొత్తంగా ఈ యొక్క బిల్లులకు సంబంధించి శుభవార్తను అందిస్తూ జేబీ పార్దీవాలా, జస్టిస్ are మహదేవన్తో కూడిన ధర్మాసనం మనకి కీలక తీర్పు ఇస్తూ ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా ఇది అన్ని రాష్ట్రాలకు విజయం. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice day.